నీడకు పోదాం సార్, కొంచెం టైర్డ్ అయిపోయారు కదా. నీడకు పోదాం సార్, కొంచెం టైర్డ్ అయిపోయారు కదా.
Sir okay sir.
Start చేయండి సార్, స్టార్ట్ చేయండి.
సార్ చెప్పండి.
ఏం చెప్పాలా?
కౌశిక్ రెడ్డి గారు మిమ్మల్ని టార్గెట్ ఎందుకు చేశారు అసలు? కౌశిక్ రెడ్డి గారు మిమ్మల్ని టార్గెట్ ఎందుకు చేశారు?
ఒళ్ళు బలిసి
పనిపాటు లేక
పని పాట లేకుండా ఒక బ్రోకర్ గాడు, ఒక కోవట్ గాడు ఏదో ఒక ఇష్యూ కావాలి వాడికి.
ఏదో ఒకటి ముంగటేసుకోవాలి.
నా క్రమశిక్షణ 10 ఏళ్ళు చూశారు. నా క్రమశిక్షణ 10 ఏళ్ళు శాసనసభ్యుడిగా చూశారు. వాడు శాసనసభ్యుడయ్యి తిప్పి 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 కొడితే ఒక సంవత్సరం కాలే. ప్రెస్తో, పబ్లిక్తో, గౌరవప్రదమైనటువంటి వ్యక్తులతో ఏ రకంగా ప్రవర్తిస్తూ ఉన్నాడు, అసెంబ్లీలో కూడా ఏ రకంగా ప్రవర్తించాడు అన్న విషయం మీ అందరూ కూడా కళ్ళారా చూశారు.
మొహం పైకి పెడుతుంది. నోరు తెరిస్తే
నా ముందే పక్కన కూర్చున్నప్పుడు కేటీఆర్ గారే హెచ్చరించాడు, రే నువ్వు మాట్లాడేది కరెక్ట్ కాదు, ఇది అసెంబ్లీ, స్పీకర్కి ఎన్ని అధికారాలు ఉన్నాయో నీకు తెలుసా? హెచ్చరించినా కూడా వాడికి బుద్ధి రాలే. వర్కింగ్ ప్రెసిడెంటు వాడిని హెచ్చరించినా కూడా వాడికి బుద్ధి రాలే. అయినా ఇటువంటి క్రమశిక్షణ లేని దుర్మార్గులు మా బీఆర్ఎస్ పార్టీలోకి రావటం బీఆర్ఎస్ పార్టీని విచ్ఛిన్నం చేసే కార్యక్రమం. ఏ పార్టీ కోవట్టుగా మా దగ్గర పనిచేస్తున్నాడో తెలియదు. ఆ దుర్మార్గుడు అడుగుపెట్టాడు, మా పార్టీ ఓడిపోయింది. అపోజిషన్లో ఉండాల్సిన కర్మ బట్టి మేము అధికారంలో ఉండగా మా గూట్లో దూరాడు. ఇటువంటి దుర్మార్గుల మూలాన వాళ్ళ పార్టీ ఓటమైంది. ఇటువంటి దుర్మార్గులంతా చేరినాక 10-15 మంది శాసనసభ్యులు తగ్గుతారేమో, ఎలక్షన్ టైట్ ఉంది అని చెప్పి ఇంటెలిజెన్సీ, మీడియా సంస్థల మాటలు విని ఈ దుర్మార్గుడు, నాకు చాలామందితో టచెస్ ఉన్నాయి, 10-15 మంది ఎమ్మెల్యేలు నేను తీసుకొస్తా అని చెప్పి ఆనాటి శాసనసభ్యుల్ని సర్వేలలో వీళ్ళు గెలుస్తారు అనుకునే అభ్యర్థుల్ని వాళ్ళ దగ్గరికి వెళ్ళి మాట్లాడి హైదరాబాద్లో మంతనాలు, ఢిల్లీలో మంతనాలు చేసినటువంటి బ్రోకర్ గాడు కోవట్టుగాడు ఇవాళ క్రమశిక్షణ లేకుండా, పార్టీ పద్ధతులు తెలియకుండా, పార్టీలో 25-30 సంవత్సరాల శాసనసభ్యులుగా ఉన్న వాళ్ళు ఉన్నారు. గౌరవప్రదంగా కేసీఆర్ గారు ఉన్నాడు. మాతో పాటు పనిచేసినటువంటి సహచర శాసనసభ్యులు ఉన్నారు. ఎవరు కామెంట్ చేయనప్పుడు ఈ దుర్మార్గుడు వ్యక్తిగతంగా నా మీద దూషణలు చేశాడు. ఈ దూషణలకి సమాధానం కావాలి. దమ్ముంటే నువ్వన్న రావాలా, నీకు దమ్ము లేకపోతే నేనైనా వస్తా. జెండా ఎగరవేస్తా. జెండా ఎవడు ఎగరేయాలి? గౌరవప్రదమైనటువంటి మనుషులు ఎగరేయాలి. దుర్మార్గులతో జెండా ఎగరేసే అంత
శివయాత్ర కూడా.
దుస్థితిలో నేను లేను. ఛాలెంజ్గా తీసుకుంటా, బయలుదేరుతా, వాడు నేను తేల్చుకుంటాం.